దండాలండి బాబు.
ఏమిటయ్యా ఇది?
లాయర్ బాబు గారు, ఈ రోజుల్లో మాలాంటి పేదవాళ్ళని చూసేది ఎవరు బాబు? తమలాంటి లాయర్లు ఉండబట్టే మాలాంటి పేదవాళ్ళకి అన్యాయం జరగకుండా ఉంది. ఇంతకంటే మేము ఏమి ఇచ్చుకోలేం బాబు.
ఇందులో నేను చేసిందే ఉందయ్యా, న్యాయం గెలిచింది అంతే. వస్తాను.
బాబు, ఏమిటి బాబు ఇది?
ఈ దండ డ్రైవర్ చిరంజీవి కాదు, నాకు జ్ఞానోదయం కలిగించిన వెలుగుకి.
ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉందమ్మా.
ఏమిటి బాబు?
మొదటి కేసులో నేను కాస్త తప్పు చేశాను. ఈనాటి నీ ఆశీర్వాదం ఫలించిందమ్మా. నువ్వు కోరుకున్న న్యాయానికి న్యాయం జరిగిందమ్మా.
బాబు.
శ్రీధర్, నీకేమైనా మతిపోయిందా? ఎందుకు ఇలా చేశావు? Come on, tell me.
సత్యాన్ని సమర్థించడం, న్యాయాన్ని కాపాడడం నేరమా డాడీ?
Shut up. నువ్వు చేసింది ఒట్టి నేరం కాదు, ద్రోహం. డిఫెన్స్ లాయర్గా వెళ్ళి ప్రాసిక్యూషన్ తరఫున వాదించావు. కోర్టు రూల్స్ ని సంప్రదాయాల్ని కాలదన్నావు. లాయర్ వృత్తికే ద్రోహం చేశావు.
వృత్తికి ద్రోహం చేశానేమో కానీ ధర్మానికి మాత్రం నేను ద్రోహం చేయను. మీ మాటలు నమ్మి డబ్బులో వాడితే న్యాయం అనుకుని నా మొట్టమొదటి కేసు గెలిచాను. అందరూ పొగిడారు, మీరు మెచ్చుకున్నారు, నేను గర్వపడ్డాను. కానీ నా మూలంగా ఒక అమాయకురాలు బలైపోయింది. ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఆ పాపం నా గుండెలు ఇంకా దహిస్తూనే ఉంది. మళ్ళీ తెలిసి తెలిసి ఆ పాపం చేయమంటారా? ఆ పాపం నన్ను మోయమంటారా? చెప్పండి.
Don't talk rubbish. అంతరాత్మను ఏడ్చేవాడివి, పాపమని గింజుకునేవాడివి, అసలు ఈ కేసు ఎందుకు ఒప్పుకున్నావు?
నేను ఒప్పుకోకపోతే వాళ్ళు మరో లాయర్ దగ్గరికి వెళ్తారు. సత్యం సమాధి అవుతుంది, పాపం జయించి తీరుతుంది. అందుకే అలా జరగకూడదనే నేను ఒప్పుకున్నాను.
అంటే వాళ్ళ నేరం నిరూపించి వాళ్ళకి శిక్ష వేయించాలని ఒప్పుకున్నావు అనమాట. You you you're a scoundrel, you're a rogue, you're a cheat.
ఏమండి, ఎందుకండి వాడిని అంతంత మాటలంటారు? డబ్బు కమ్ముడు పోలేదనా? మనసు చంపుకుని లక్ష లక్షలు సంపాదించలేదనా? ఇంకా ఎందుకండి సంపాదన? మీరు సంపాదించిన చాలదు. బాబునైనా మనిషిగా బ్రతకనివ్వండి. వాడి మంచితనమే వాడిని కాపాడుతుంది.
Annapurna,
అవగారు శాంతించండి, చెప్తా. మీ ఆవేశంలో మన శ్రీధర్ గొప్పతనాన్ని గ్రహించలేకపోతున్నారు. అతను సామాన్యుటండి, న్యాయానికి గొడుగు, నీతికి జెండా. చెప్తా, నా కేసు ఓడిపోయింది, ఓడిపోవాలి, మరి న్యాయం గెలవాలిగా. మరి బాబు, బుద్ధుడు పుట్టిన దేశంలో పుట్టినవాడిగా నువ్వు చేసిన పని మనసారా అభినందిస్తున్నాను. చెప్తా,
ఇంతవరకు మీరు చెప్పింది చాలు, ఇక నేను చెప్పేది వినండి.
చెప్తా.
మీరు ఇచ్చిన రెండు లక్షలు గుమాస్తా దగ్గర ఉంది, తీసుకెళ్ళండి. ఇంకెప్పుడు అన్యాయాన్ని వెనకేసుకొచ్చి గడప తప్పకండి, వెళ్ళండి.
శ్రీధర్,
బావగారు చెప్తా. అక్కయ్య చూసావమ్మా, ఆ వెధవ రెండు లక్షలు నాకు తిరిగి వాపసు ఇస్తాట. ఏ కేసుకు ఫీజు కాకపోతే పెళ్లి కట్టంగా ఉంచుకోవచ్చుగా. చెప్తా. లేకపోతే కవిత నేను ఎందుకు కన్నాను, ఎందుకు పెంచాను, కన్ని పిల్లగా ఇన్నాళ్ళు నేను ఎందుకు ఉంచాను చెప్తా. నువ్వు వెళ్ళిపోయావా, ఇంకెవరికి చెప్తాను? చెప్తా.
హాయ్ సుబ్బారావు, హాస్టల్ నుంచి మాట్లాడుతున్నాను. అవును, చిక్ చిక్. ఏయ్, నిన్నెలా ఉందంటావా? Wonderful, fantastic. ఆ నీ నాక్ నీ కిక్ ఇంకెవ్వరికీ రాదు. ఏం స్పీడు ఏం స్పీడు, మొదలెట్టిన దగ్గర నుంచి చివరి దాకా ఒకటే మోత. ఆ ఓకే సరే, బాయ్ బాయ్, చీరియో.
ఏయ్,
Oh hi daddy,
ఎవడేవాడు?
football champion Subbarao daddy. My love, my life, my everything daddy.
లరా, నీతో మాట్లాడాలి, పద.
హాస్టల్కి ఎందుకు వచ్చావు డాడీ?
నా కర్మకాలి నీలాంటి కూతురు కన్నాను గనక కోర్టులో నా కేసు ఎలాగూ క్షౌరమైంది. ఏ నాకు మిగిలిన ఆశలా నీ కేసే చెప్తా.
నాకేసావు డాడీ?
చూడు, ఫుట్బాల్ వాడిని, గూటి బిళ్ళవాడిని, గోలీకాయల వాడిని ప్రేమించకమ్మా. ఎనిమిది కోట్ల ఆస్తి, నాలుగు బిల్డింగులు, రెండు కొబ్బరి తోటలు, మామిడి తోట. మీ బాస్ శ్రీధర్ లేడు, వాడిని ప్రేమించమ్మా చెప్తా.
How can it be daddy? Already ప్రేమించేశానే.
ప్రేమించిన వాడిని పక్కన పెట్టు, నేను ప్రేమించాలి అంటున్న వాడిని నువ్వు ప్రేమించు.
Impossible daddy. ఆ కావాలంటే ప్రేమించినట్టు నటిస్తా. చిక్ చిక్
ఇది నాకు చాలు తల్లి. చూడు, ఈ చిక్చిక్కులు జిగ్జిగ్గులు బుగ్గుబుగ్గులు మీ బావతో చెప్పి మీ బావ నిన్ను ప్రేమించేటట్టు చేసుకో చెప్తా.
చిక్ చిక్.
అంటే ఆ గోళికాయలో ఎవడండి?
ఏమిట్రా? చింత చెట్టు కింద ఉంటాడురా, చెప్తా పద.
పట్టండి,
పట్టుకరా పట్టుకరా.
దొక్కిందండి, దొక్కింది.
అయ్ బాలు,
నేమన్నా నేమన్నా అంటే
ఉండరా. ఏయ్, ఇక్కడ ఎవడయ్యా ఫుట్బాల్ సుబ్బారావుట?
నేనే. ఏ?
ఓహో, నువ్వే నా సుబ్బారావువి.
అవును,
నీకు నా కూతురు కవిత తెలిసాయా?
కవిత my darling.
Darling గిర్లింగ్ అన్నట్టు పళ్ళు రాలిపోతాయి.
ఆయ్, మర్యాదగా మాట్లాడు.
నోరు మీరా, ఏమిటో నీకు ఇచ్చే మర్యాద? ఏ ముందు నా కూతురు కలిసిన దాంతో మాట్లాడడానికి ప్రయత్నించిన నిన్ను నీ బాల్ని గ్రౌండ్ లో కప్పెట్టేస్తా అని చెప్పడానికి వచ్చాను. జాగ్రత్తగా ఉండు, నువ్వు చెప్పరా.
తప్పండి, మీరు తప్పండి. ఏయ్, తప్పనంతే చచ్చిపోతావంతే, చచ్చిపోతావంతే, చచ్చిపోతావు, చచ్చిపోతావు, చచ్చిపోయి బాబాయ్, చచ్చిపోయి, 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 చచ్చిపోయి.
ఏ, ఇక నీ సంగతి ఏమిటి?
అబ్బే, నా సంగతే ఉంది, నా సంగతే లేదయ్యా. ఇదిగా నీలాంటి వాడి కోసం ఎన్నాళ్ళు ఎదురు చూస్తున్నానయ్యా. నా మనసు కనిపెట్టి మా అమ్మాయి సరైన మనిషిని ప్రేమించిందయ్యా. ఏం బాడీ ఇది, ఊరికి టెస్ట్ అయ్యా. ఇది ఫుట్బాల్ స్వయంవరం. నీకు అరగంట ఏముందా?
ఏ?
ఏం లేదు, నీతో విషయం మాట్లాడాలని.
ఓకే, పద.